Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం బిఫోరు బంతి మొక్కలు అయితే వేసుకున్నాం కదండి. అవైతే చూసారా ఎంత పెద్దగా వచ్చేసాయో, చాలా లావుగా కూడా పెద్దగా వచ్చేసాయి. ఇక్కడ సైడ్ ఫోటోలో చూస్తున్నారు కదా ఎంత చిన్న మొక్కలు వేసానో, అలాంటిది చూడండి ఎంత పెద్ద మొక్కలు అయితే వచ్చేసాయి, చాలా బాగా పెరిగిపోయేవి. నెక్స్ట్ రోజ్ ప్లాంట్ కూడా నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ తర్వాత అయితే చాలా అంటే చాలా బాగా పెరిగిందండి. మొక్క మొత్తం ఒక 10-12 మొగ్గలు అయితే వచ్చాయి. అండ్ కింద నుంచి కొమ్మలు అంటే వాటిని basal shoot అంటారు కదా, కింద నుంచి వచ్చే వాటిని, అది ఒక 5-6 ఎక్కువకే ఉంటాయి. ఎందుకంటే నాకు అసలు ఆకుల వల్ల కనబడకుంటుంది. అండ్ ఒకే సైడ్ నుండి ఒకే స్టెమ్కి 3 స్టెమ్స్లా వచ్చాయి. ఒకే కొమ్మ నుంచి మళ్ళీ వేరేగా 3 కొమ్మలు వచ్చాయి. అవి కూడా ఎంత చూసారా ఎంత పింకిష్గా ఎంత లావుగా వచ్చిందో, స్టెమ్ అనేది చాలా కలర్ఫుల్గా వచ్చింది. అండ్ మధ్యలో కూడా చిగుర్లు ఇంకా స్టార్ట్ అవుతూనే ఉంటున్నాయి. మొక్క మొత్తం చాలా గుబురుగా పెరిగింది, మీరు చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా బాగా పెరిగిందండి, గుబురుగా, నెక్స్ట్ లావుగా పింకిష్గా వచ్చింది. బడ్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయండి, ఒక 10-12 బడ్స్ అయితే వచ్చాయి. మీకు చూపిస్తున్నాను. 1 అండ్ ఇగోండి కౌంట్ చేద్దాము. చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చాయి. మొక్క చూస్తున్నారు కదా ఎంత గుబురుగా పెరిగింది. ఇగోండి 1 2 3 4 5 6 7 అండ్ ఇగోండి కింద నుంచి కూడా స్టార్ట్ అవుతుంది కదా, దానికి కూడా బడ్స్ అయితే వచ్చేసాయి. అండ్ అలా ఒక 10-12 మొగ్గలు వచ్చాయి. నెక్స్ట్ అటు సైడ్ కూడా చిగురు అనేది స్టార్ట్ అయిపోతుందండి, కింద నుంచి కొమ్మలు. నాకు అసలు చూపించడానికి కూడా అవ్వకుంటుంది, ఎందుకంటే ఆ బంతి మొక్కలు ఇవి దగ్గరగా అయిపోయి బాగా పెరిగిపోయి మీకు కనబడుతుంది కదా. చూసారా ఎంత పింకిష్గా స్టెమ్స్ అయితే ఇక కింద నుంచి స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఆకులన్నీ ఎక్కువగా గుబురుగా గ్రీనరీగా ఉండడం వల్ల నాకు చూపించడం కూడా అవ్వకుంటుంది, గుచ్చేస్తున్నాయి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. సో ఈ వీడియోక మీరు చూసాక మాత్రం నచ్చకుండా ఉండలేదు, అందరికీ నచ్చుతుంది. అందుకే ఒక లైక్ ఇచ్చుకోండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా ఆల్ అనే బటన్ అయితే టచ్ చేస్తే నేను ఈ వీడియో నోటిఫికేషన్ పెట్టినా కూడా మీకు వస్తుంది. అండ్ లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అండ్ బెండకాయ మొక్కలు అయితే చూడండి, నేను చాలా అంటే చాలా పాట్లో వేసానండి, చాలా బాగా వచ్చాయి చిన్న పాట్లోనే. ఇవి ఏంటంటే మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ బట్టేనే ఇలా గ్రోతింగ్ అనేది పెరుగుతుందండి. అండ్ ఈ రోజ్ ప్లాంట్ అండ్ ఈ బెండకాయలు అన్నిటికీ నేను ఒకే fertilizer ఇచ్చాను. ఆ ఏంటో fertilizer అనేది డిస్క్రిప్షన్లోనైనా కామెంట్లో అయినా లింక్ పెడతాను, కంపల్సరీగా వెళ్ళి చూడండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియో కోసం please subscribe. Bye bye.